సందేశంలో రెండు సంవత్సరం తర్వాత మళ్ళా మన యూట్యూబ్ ఛానల్లో వచ్చి ఉన్నాం. ఇది ఎందుకంటే వాక్యంను తారుమారుగా బోధించేవారు ఎవరైనా వాక్యం ద్వారా వారిని సరిదిద్దే పరిచర్యంలో మనం ఉండేను. సరే, అయితే వ్యక్తిగతముగా ఎవరు తన ఇష్టం చెప్పడం, ఒక వ్యక్తితో కలిసి మాట్లాడడం వారు వారి ఇష్టం, అది క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ సహోదరులు ఓకే. కానీ బైబిల్ గ్రంథంను వచ్చినప్పుడు ఆ బైబిల్ గ్రంథంను తీసుకొని మాట్లాడుతున్నప్పుడు బైబిల్లో ఒకటి చెప్పబడినప్పుడు దాన్ని వేరే విధంగా మలిచి తన ఇష్టానుసారంగా మార్చుకోవడానికి ఎవరికీ అధికారం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే దగ్గర దగ్గర చాలామంది ఇబ్బందికరంగా మారుతున్నారు. బాధకర అంటే రక్షణ జీవితం నుంచి కోల్పోయే అవకాశంలు కూడా ఉన్నది. కాబట్టి శ్రమలు రావు, ఇబ్బందులు రావు, కానీ ఎవరి ద్వారా వస్తుందో వారికి అయ్యో. ఈ రోజులలో చాలామంది క్రైస్తవులను డిస్టర్బ్ చేస్తూ ఉండాను. కానీ ఈ రోజుల్లో ఈ ఈ కొన్ని కాలంలో కాలంగా విజయప్రసాద్ రెడ్డి గారు ఆన్లైన్లో మాట్లాడుతున్న కొన్ని సంగతులు అనేకులను ఇబ్బందికరంగా మారుస్తుంది. కాబట్టి మనము కలుపు తీసే సందేశంలో నయమాన్ విగ్రహారాధన చేశాడా అన్నటువంటి హెడ్డింగ్లో మనం ముందుకు వెళుతున్నాం. ఇప్పుడు నయమాన్ విగ్రహారాధన చేశాడా, చేసిండు, ఆయన కూడా దేవుడు క్షమించిండు అన్నటువంటి కార్యంలో విజయ రెడ్డి గారు విజయప్రసాద్ రెడ్డి గారు నిన్న ఆయన పోస్ట్ చేయడం జరిగింది. విజయప్రసాద్ రెడ్డి గారికి మైండ్లో ఏముందంటే, నేను తప్ప ఇంకా ఆంధ్ర తెలంగాణలో వాక్యం చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, నాకు మించి ఎవరు లేరు అన్నటువంటి ఆలోచనలు ఆయన ఉన్నారు. రెండవదిగా జీవడంబం ఎక్కువ ఉంది. ఏ రోజులాగా రాజవస్త్రం ధరించి తను తాను హెచ్చించుకొని మహిమపరుచుకున్నటువంటి అనుభవాలు ఎక్కువ ఉన్నట్టుగా చూస్తున్నాం. ఆయన మంచిగా వాడబడిన దేవజనుడు, కానీ తను మాత్రమే చేసిన తప్పుకు ఎవరైనా క్రై క్రిస్టియానిటీలో మందలించినప్పుడు, నువ్వు ఇలా చేయడం తప్పు అని చూపించినప్పుడు ఒక తోటి సహోదరుడుగా, ఆత్మీయ సహోదరుడుగా తప్పు అయిపోయింది అంటే అయిపోతుంది. కానీ తప్పైతుంది తప్పైపోయింది చెప్పడానికి తగ్గింపు లేక దేవుని వాక్యంను తీసుకొని తనకు అనుసారంగా మార్చుకొని తన ఇష్టం వచ్చినట్టుగా బోధించడం అన్నది అది ప్రపంచంలో ఉన్న లేదా తెలుగుదేశంలో ఉన్న వారు ఎవరు చూసుకుని ఊరుకునేది లేదు. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి పోయారు, ఆయన ఏదో అన్నాడు, మీరేదో అన్నాడు, దానికి మేము ఏమనట్లేదు, మీ వ్యక్తిగత కార్యం. దాన్ని ఉపదేశంగా మార్చారు అనుకోండి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో ఎవరి వ్యక్తిగత జీవితంలో ఎవరి ఇష్టమైన వాళ్ళు జీవించుకోవచ్చు. పబ్లిక్లో వచ్చినప్పుడు బైబిల్ తీసుకొని ఉపదేశం చేసినప్పుడు, వాక్యమును తీసి బోధించినప్పుడు దానిను మరలించి అనేక క్రైస్తవ జనమును పాపంలో పడవేయడానికి ముందుకు వెళితే గనక దాన్ని ఊరుకునేది లేదు. ఎందుకంటే ఇది వాక్యం కొరకు మాత్రమే వస్తున్నాం. ఆయన చేసి ఆయన తీసినటువంటి వేద భాగం బైబిల్ గ్రంథంలో రెండు రాజుల గ్రంథం ఐదో అధ్యాయం దానిలో పదిహేను వచనం మనం చదువుదాం. అక్కడ నయమాను ఎలీసా దగ్గర వచ్చి మాట్లాడుతున్నటువంటి ఒక అనుభవం ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే, నేను అప్పుడు అతడు తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతన్ని ముందర నిలిచి, సిద్ధగించుము, ఇజ్రాయేల్ యో ఇజ్రాయేల్లో ఉన్నవారు ఇజ్రాయ్ ఇజ్రాయేలునుంద దేవుడు తప్ప లోకమంతటి నందును మరి యొక్క దేవుడు లేడు అని నేను ఎరుగుదును అని ఆయన చెప్తున్నాడు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ప్రపంచంలో ఉన్న దేవుళ్ళు అంతా కూడా ఆయన తెలిసినవాడు. ఈ వ్యక్తి ఎవరంటే ఈ యొక్క నయమాన్ అనేటువంటి వ్యక్తి ఒక రాజుడికి, సీరియా దేశం రాజుడుకు ప్రధాని ప్రధాని యుద్ధంలో అధిపతిగా ఉన్నటువంటి వ్యక్తి. ఈయన రాజుడుకు చేతులు అంటే ఇట్లా భుజానికి ఇట్లా ఒక తన భుజమున పెట్టుకొని చేతులకు సపోర్ట్ ఇచ్చినటువంటి ఒక ప్రాముఖ్యమైన పని. అనగా రాజుడు ఎక్కడ పోయినా ఆయనతో పాటు ఉండే వ్యక్తి. సో ఈయన కుష్ఠరోగిగా ఉండారు. ఈ కుష్ఠరోగి ఆ రోజుల్లో చాలామంది ఆ దేశంలో ఉండాను. యేసుక్రీస్తు అంటున్నారు దానిలో నయమాను ఒక్కడే నయమయ్యాడు, వేరే వాళ్ళు ఎవరు నయం కాలేదు అంటున్నారు. అలా నయమైనప్పుడు ఈ నయమాన్ అన్నటువంటి మాట ఏంటంటే, ఇజ్రాయేల్ యొద్ద ఉన్న దేవుడు తప్ప లోకమంతటి నందు వేరే దేవుడు లేడు అని చెప్పి క్లారిటీ చెప్తున్నాడు. అంటే ఏంటి, ఆయన యొక్క ఆచారంలో మూఢనమ్మకంలో ఆయన నమ్మకంలో ఉన్న ఏ దేవుడు కూడా ఈ దేవుడు ముంగడ పనికిరారు. నిజమైన దేవుడు పరలోకమందు ఉన్న తండ్రి అయిన దేవుడే అని చెప్పి క్లారిటీగా చెప్తున్నాడు. రైట్. ఇప్పుడు ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరి ఏ ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేను నేను ఇంకా అర్పింపను. రెండు కంచెర గాడినలను మోయివాటి మందు నీ దాసుడిని నాకు ఇప్పించకూడదా అని అంటున్నాడు. ఆ వచనంలో ఏమంటుందంటే, నేను ఇంకా మీదట ఈ దేవుడు నన్ను స్వస్థపరిచిన దేవుడు తప్ప ఈయనకు తప్ప దహన బలి కానీ మరి ఏ బలినైనా సరే ఇతర దేవతలకు నేను ఇంకా అర్పించను అని క్లారిటీ చెప్తున్నాడు. అంటే ఆయన ఆలోచన ఏమిటంటే, నేను ఎన్నో దేవుళ్ళు మొక్కాను, నాకు ఎన్నో దేవతలు ఉన్నారు, కానీ ఇంకా బలిని ఒకటి అర్పించినట్టయితే నేను జీవం కలిగిన దేవుడికి మాత్రమే అర్పిస్తానని చెప్పి ఆయన మొక్కుబడి చేశాడు. కానీ ఏమైతుందంటే పద్దెనిమిది వచనంలో ఆయన ఇంకొక మాట అంటున్నాడు, ఇది ఇది మాత్రమే చేస్తా, కానీ నేను నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో ఆయన వెళ్ళినప్పుడు నా చేతి మీద ఆనుకొనున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చే చెప్పిన ఎడల, రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన ఎడల, రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనే నన్ను క్షమించక క్షమించునుగా కాకని నయమాను చెప్పగా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆయన క్లారిటీగా ఏమంటున్నాడు అంటే, ఇది అట్లనే విజయప్రసాద్ రెడ్డి గారు మార్చేశారు. తను మీద వేయబడినటువంటి నిందలను సరి చేసుకోవడానికి అన్యుడుగా ఉన్నటువంటి ఒక నయమాను తీసుకొని వచ్చి ఆయన ద్వారా తను తప్పించుకోవడానికి మార్గం సరళం చేసుకుంటున్నాడు. చాలా చాలా తప్పు. ఎందుకంటే మీ మీద ఒక కుట్ర లేచింది. మీరు చెప్పడం అన్నది మీ మీ యొక్క ఇష్టం, మీ వ్యక్తిగత జీవితం, మీరు చెప్పారు, అయిపోయింది. ఉపదేశానికి వచ్చినప్పుడు అంటే క్రైస్తవ పక్షంలో ఎనిమిది మాట్లాడిన అన్నటువంటి మాట వచ్చినప్పుడు ఆ తప్పు అని కొందరు అంటారు. అన్నప్పుడు ఏం చేయాలా? తప్పు అయిపోయింది అంటే అయిపోయా. కానీ ఆ తప్పును సరి చేసుకోవడానికి నేను చేసిన తప్పే కాదు, నేను చెప్పవచ్చు అని దీనికి ఇంకొక వ్యక్తి, ఆయన పేరు ఏదో John బాబు అంట, ఆయన మరి సంఘం ఉందో లేదో మనకు తెలియదు, కానీ గుంటూరు ప్రాంతం చెందిన వ్యక్తి. ఈయన ఈయనకు ఆయన సపోర్ట్ చేస్తుండు. మరి ఆయన సపోర్ట్ చేసినటువంటి మాట కాకుండా ఆయన ఏమంటుండంటే టోటల్గా ఇంకొక వికేఆర్ అనేటువంటి ఇంకో దేవజను నిందిస్తూ ఆయన మొత్తాన్ని మొత్తం డమ్మీ చేస్తూ విజయప్రసాద్ రెడ్డి గారు గొప్పవారు అన్నటువంటి హెచ్చించి చూపిస్తున్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న లింకులు ఏంటి అంటే, విజయప్రసాద్ రెడ్డి చేసిన తప్పుకు వీళ్ళు ఎందుకు చప్పట్లు కొడుతున్నారు? మరి వికేఆర్ గారిను దూషించినటువంటి ఆ John బాబు గారు లలిత్ గారును పొగడుతుండు. మరి ఆయన హిందువా క్రిస్టియనా? ఇలాంటి భయంకరమైన ప్రశ్నలతో కూడినటువంటి కార్యం మనకు ముందు ఎదురవుతుంది. మరి దీనికి మేము కూడా మాట్లాడుతున్నది ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, ఎవడు పడితే వాడు నా గురించి మాట్లాడుతున్నాడు, రోడ్డు పెట్టేవాడు కూడా నా మీద వాక్యం పెట్టేస్తున్నాడు, యూట్యూబ్లో పెట్టేస్తున్నాడు అంటే ఏం తెలియని వాడు కూడా మాట్లాడుతున్నాడు అంటే, ఒకవేళ వాళ్ళ కాకో కావచ్చు ఏమో కానీ మాకు తెలియక ఏం మాట్లాడతలేము. ఒకవేళ ఛాలెంజ్ చేస్తే ఓపెన్ మీటింగ్లో వస్తానంటే, Live ప్రోగ్రాంలో ఆర్గ్యుమెంట్కి వస్తానంటే రెడీ. ఏ సందేశం అనేది దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి. ఉత్తగట్ల స్టేజ్లో కూర్చొని ఏదేంది యేసుక్రీస్తు రక్తం పరిశుద్ధమా కాదా, మరియా పాలు తాగిండా తాగిండు, అట్లా ఇష్టమైన మాటలు మాట్లాడి ఎదుటి వాడిను హింసపరిచి డామినేషన్ చేసినట్టుగా ఉండవు. ఛాలెంజ్ వస్తే బెట్టుంటాయి. వాక్యమును వాక్యం ద్వారా నిరూపించడం. నిజమైన సత్తా కలిగిన వారైతే వాక్యమును వాక్యం నిరూపించడం రండి. మీ ఆలోచన విధానం ఎలా ఉన్నాయని మాకు అర్థమైపోయింది. మీరు యెహోవా విట్నెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన కుంభు. మీకు తండ్రి దేవుడు మాత్రమే దేవుడు, యేసు మీకు దేవుడు కాదు. మీరు యేసుక్రీస్తు గురించి మాట్లాడతారు, దేవుని కుమారుడు అంటారు, కానీ దేవుని కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తుని దేవుడని మాట్లాడరు. మీరు దేవుడిని యేసుక్రీస్తు గురించి మాట్లాడడం మొదలు పెడితే ఎటువంటి సమస్యలు ఎప్పుడు రాదు. మీ కుంభు ఒకటి రెండు కాదు, పెద్ద కుంభే ఉన్నట్టున్నాయి. ఎందుకంటే మీరు మాటల విధానం, ఆర్గ్యుమెంట్ విధానం చూస్తుంటే మీరు తప్ప ఇంకా ఆంధ్రతలో ఎవరు లేనటువంటి కార్యంలో మరి మూర్ఖతనంగా ప్రవర్తన చేస్తున్నటువంటి కార్యం కనబడుతున్నాయి. ఇది మేము చాలా చాలా దేవుని వాక్కు ప్రకారం మేము ఖండించి మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా ఉండమని మాట్లాడుతున్నాం. ఎందుకంటే వాక్యమును బయలుపరిచినప్పుడు, వాక్యమును మాట్లాడినప్పుడు అది ఖడ్గం లాంటిది. అందం మన మీదకి రాకుండా, దేవుడు ఉగ్రత మన మీద రాకుండా తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తన్ను తాను తగ్గించుకున్న వాడే హెచ్చించబడతాడు, కానీ తను తాను హెచ్చించిన వాడు ఏ రోజు కూడా హెచ్చించబడాడు. వాడిని డమ్మి చేసేస్తాడు దేవుడు. విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క ఉపదేశ కార్యము అందమవుతున్నటువంటి సమయం వచ్చేసింది. ఆయన ఒకవేళ ఇప్పుడైనా సరే క్రైస్తవ సమాజం ముందడ వచ్చి నాకు తప్పు అయిపోయింది, ఏదో తెలియక అన్వేషణ అని అంటే అయిపోతున్నాయి. ఏదైనా మిమ్మల్ని బెదిరించిరా, అక్కడ పోయినాక ఇట్లా మాట్లాడ చంపేస్తామన్నారా, ఏదైనా ఉంటే మాకు ఓపెన్గా చెప్పాలి, ఇంటర్వ్యూలో చెప్పాలి. అంతేగాని మీరు భయపడి లేదా ఇష్టపడి చెప్పిన ఏ ఒక మాట అయినా మాకు అవసరం లేదు. అది మీ యొక్క వ్యక్తిగతమైన కార్యం. అది మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారు, మీ మీ పర్సనల్గా వెళ్ళారు, మీరు క్రైస్తవుడిగా వెళ్ళారు అంతే. కానీ క్రైస్తవ సమాజం నష్టపరిచే విధముగా ఆ మాట వచ్చిందని కొందరు అన్నప్పుడు దాన్ని నేను చెప్పింది సరియే అని మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కూడా ఇప్పుడు యూట్యూబ్లో పెద్ద పెద్ద లెవెల్లో అంటే లక్షల సబ్స్క్రైబర్ ఉన్నవారి ద్వారా మీరు ఇట్లా పెట్టడం అనేది బాధాకరమైన కార్యం. సరే, నయమాను ఎవరు? నయమాను ఒక అన్యుడు, రైటా? ఒక అన్యుడు, అన్య దేశం చెందిన ఒక రాజావుకి ప్రధానిగా ఉన్న ఒక వ్యక్తి. ఆ వ్యక్తి వచ్చి దే దేవుడి సన్నిధికి వస్తున్నాడు, మొట్టమొదటిసారిగా వస్తున్నాడు. వాడు ఇంకా రక్షించబడలే. వాడు దేహం స్వస్థపరిచిన దేవుణ్ణి చూసి ఆడికి సంతోషం వచ్చింది. అంటే ఇంత గొప్ప దేవుణ్ణి నేను చూడలేదు, ఈ దేవుడు తప్ప ఇంకా ఏ దేవుడికి నేను నమస్కరించని చెప్పి మొక్కుబడి చేసుకుని వెళుతున్నాడు. వాడు నమస్కరించాడా? నమస్కరించలేదు.
క్లారిటీ చెప్తున్నా మళ్ళీ వినండి. నయమాన్ ఈ మాట అన్న తర్వాత ఏ విగ్రహారాధనను ఆయన చేయలేదు, నమస్కారం చేయలేదు. ఈ కార్యంలో మీరేం చెప్పారు? నయమాన్ నమస్కరించినప్పుడు అక్కడ సమయ సందర్భంను బట్టి ఆయన హృదయం ఎరిగిన దేవుడు మమ్మల్ని కూడా మా క్షమిస్తాడంటే మీ ఆలోచన ఎట్లా ఉందంటే, మీరు మీ యొక్క తప్పును సరిచేయడానికి విగ్రహారాధన కూడా చేయవచ్చు అని ఇంట్రియల్గా చెప్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందేమో ఒకరికి జై కొట్టిరు, నో ప్రాబ్లం, నీ మీ ఇష్టం అనుకున్నాం. ఇప్పుడు ఏం తీసుకొస్తున్నారంటే, ఒక నయమానే విగ్రహారాధన చేసినప్పుడు దేవుడు జమించాడంటే నన్ను జమించాడా, నా నా గురించి నా మనసు గురించి దేవుడు తెలుసు, నేను ఎందుకు నరకానికి పోతున్నా అని ఎంత భయంకరమైన క్రూరత కలిగి కలిగినటువంటి ఉపదేశంను అమాయక తెలుగు జనానికి మీరు బోధిస్తున్నారంటే మిమ్మల్ని మీ మిమ్మల్ని నమ్ముకున్న సంఘం గురించి చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మీ సంఘం ఒక్కవేళ మిమ్మల్ని నమ్ముకొని ముందుకు పోతే కనుక అది పరలోక రాజ్యం కూడా పోతుందా లేదా అన్నటువంటి ఆలోచనలు కలిగి ఆ సంఘం పట్ల ఉన్నటువంటి కనికరం కొరకు ఈరోజు మేము మాట్లాడడానికి వచ్చి ఉన్నాం. కారణం ఏంటంటే అక్కడ ఆయన అంటున్నాడు, నేను ఆ క్లారిటీ ఉంది, దానిలో ఏది కూడా ఆయన తాపట్టట్లేదు. ఆయన ఏమంటున్నాడు పద్దెనిమిదవ వచనంలో, నా యజమానుడు మ్రొక్కుటకు, మంచిగా గమనించాలి, రిమ్మోను గుడిలో వెళ్ళినప్పుడు నా చేతి మీద ఆదు ఆనుకున్నప్పుడు, నా చేతి మీద ఆనుకున్నప్పుడు అంటే నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేయాలి చేయాల్సి వస్తుంది అంటున్నాడు. అంటే ఏంది, ఒక రాజావుకి చేతి చేతి మీద అంటే ఆనుకున్నాడు అంటే రాజా యొక్క కార్యం ఏంటి? ఆయన ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చదివినట్టయితే సింసోన్ కళ్ళు గుడ్డివాడైనప్పుడు, రెండోది పౌల్ దేవుని దర్శించి కళ్ళు గుడ్డివాడైనప్పుడు ఆయన చేతి మీద ఆనుకొని వెళ్ళినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అంటే ఆయన చేతికి ఎవరు సపోర్ట్ ఇచ్చారు ఇట్లా అంటే, ఎప్పుడైతే వాళ్ళిద్దరు కళ్ళు కనబడలేదు అప్పుడు వాళ్ళ చేతికి ఇట్లా సపోర్ట్లు ఇచ్చి రెండు వైపు తీసుకొని ఇట్లా వెళుతున్నారు, తీసుకొని వెళుతున్నారు. ఇలా వెళ్ళినప్పుడు వాళ్ళు దాని సపోర్టుతో వెళుతున్నారు. మనకు అర్థమైన కార్యం దీనిలో మూడు కార్యం అయి ఉండాలి. ఒకటి పాయింట్ నెంబర్ వన్, ఆ రాజా ముసలోడై నడవనికి చాతగా చాతకాకుండా అయి ఉండాలి. రెండోది ఆయన కళ్ళు లేని వాడై ఉండాలి. మూడోది ఆయన తన యొక్క గౌరవమును బట్టి నేను ఎవరో ఒకరు నిద్ర లేచుకొని లేపి తీసుకపోతేనే ఒక రథంలో కూర్చున్నట్టు లేదా ఒక పల్లాకులో కూర్చున్నట్టు పోయినట్టుగా ఆయన ఫీల్ అయిపోయింటాము. కానీ బైబిల్ ప్రకారం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు ఒకటి ప్రకారం ఏ ఒక్క వాక్యం నిరూపించాలన్నా రెండు లేదా మూడు సాక్ష్యం మనకు కావాలి. కాబట్టి ఈ చేతి మీద ఆనుకున్నప్పుడు అనేటువంటి మాట పౌల్ గారికి సింసోన్ గారికి వస్తున్నాయి. ఈ ఇద్దరికి ఎప్పుడు వస్తున్నది? వారు కళ్ళు లేని వారుగా, కళ్ళు గుడ్డివారుగా మారినప్పుడు వస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు వీరు ఏం చేస్తున్నారు? వారు సపోర్ట్ తీసుకొని నడిచినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం. ఆ విధంగా ఈ యజమానుడు సిరియా దేశ రాజా ఈ రిమ్మోన్ గుడిలో మొక్కుబడి చేయడానికి వెళుతున్నాడు. ఇప్పుడు రాజాకు పనివాడుగా ఉన్నటువంటి ఈయన ఒకటి పనిని మానేయాలా, లేదంటే నేను రాను అంటే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిపోవడానికి కుదరదు. ఒక రాజా కింద ప్రధానిగా ఉన్నవాడు సడన్గా రాజాను విడిచిపెట్టి పోతానంటే ఆయన చంపేస్తారు. మీకు తెలుసా, ఒక దాదా, ఒక తీవ్రవాది, ఒక పెద్ద లెవెల్లో ఉన్నటువంటి వారు రైట్ హ్యాండ్గా ఉంటే, లేదా పెద్ద పొలిటీషియన్ వారు రైట్ హ్యాండ్గా ఉంటే, వారి రహస్యాలన్నీ తెలిసిన వాడే రైట్ హ్యాండ్ ఉంటాడు. వాడు అంత సాధన పోనిస్తాడా? ఈ వ్యక్తి ఎవరంటే రాజా యొక్క రైట్ హ్యాండ్, అంటే నయమాను అనేటువంటి వ్యక్తి రాజా యొక్క అన్ని రహస్యాలను ఎరిగిన వాడు. అలాంటి ఒక వాడు నేను వెళ్ళిపోతానంటే మొట్టమొదటిగా ఆయన ప్రాణం విడిచిపెట్టుకోవాలి, ఖచ్చితంగా చంపేస్తాడు. ఇది రాజ శాసనం, రాజద్రోహంకి చేసినట్టుగా వస్తాయి. అందుకాబట్టి నేను నా యజమానుడు ద్వారా ఆయన మొక్కడానికి రిమ్మోన్ గుడిలో పోయినప్పుడు ఆయన చేతి మీద ఇట్లా సపోర్ట్ ఇచ్చి వెళుతున్నా కదా, ఆయన నమస్కరించినప్పుడు ఆయన ఇట్లా నిలబడిన వ్యక్తి ఈ చేతులు లాగి ఇట్లా పెడుతున్నాడండి. ఆయన ఇట్లా మొక్కినప్పుడు ఏం చేయాలా? ఈయన కూడా చేతులు లాగి ఇస్తున్నాడు కాబట్టి ఈయన కూడా ఏం చేయాల్సి వస్తుంది? ఇట్లా వంగాల్సి వస్తుంది కదా. దాన్న నమస్కారం అని అంటారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇట్లా ఉండే వ్యక్తినో ఇట్లా ఒక వ్యక్తి మీద ఇట్లా నమస్ ఇట్లా సాగిలబడినప్పుడు దాన్ని నమస్కారం అంటారు. సో రాజా నిజంగానే మొక్కుబడి చేసి ఆ యొక్క దేవతను మొక్కడానికి నమస్కారం చేయడం వెళుతున్నాడు. వాడు వెళుతున్నప్పుడు ఈయన ఆ పని మీద ఉన్నాడు కాబట్టి ఆయనకు చేతులకి సపోర్ట్ ఇచ్చి తీసుకుపోతున్నాడు కాబట్టి ఆయన మొక్కినప్పుడు ఈయన కూడా తలదించాల్సి వచ్చింది. మంచిగా గమనించాలి. కానీ తలదించినది తన ఉద్యోగమును చేయడం కొరకే తప్ప ఆయన మనస్సులో కానీ శరీరంలో కానీ ఆ దేవతకు ఆయన నమస్కారం చెయ్యలేదు. క్లారిటీగా బైబిల్ గ్రంథంలో ఉంది. నమస్కారం చేసిన ఏడల దేవుడు ఆయన చంపేస్తుండే. కానీ నమస్కారం చేయలే. ఏ నమస్కారం అనేది ఒక పనిగా, అంటే తన యజమానుడును ఆదుకునే పని తనకు ఉన్నాయి కాబట్టి ఆయన ఆయన వంగినప్పుడు తన కూడా వంగాల్సి వచ్చింది. వంగకుండా ఉంటే ఆయన ఉండలేడు. రాజా ఎలా వంగగలుగుతాడు? చేతులు లాగిచ్చింది ఆయన కదా. అందుకాబట్టి తన రాజా కొరకు ఆయన వంగాల్సి వచ్చింది. కానీ ఆయన మనసులో కూడా ఏం చేయలేదు, ఆ దేవతను మొక్కలేదు. ఈ చిన్న కార్యం కూడా తెలియకుండా ఉన్న విజయప్రసాద్ రెడ్డి గారు, మీరు ఆంధ్ర తెలంగాణ ఇంతకాలం ఇంత ఉపదేశం ఎలా చేశారని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఎంత భయంకరమైన దుర్బోధన ఇంతకాలం చేసుకొచ్చారని చూసినప్పుడు మిమ్మల్ని చూస్తే కనీసం లేదు కదా, కనీసం నాకు బాధ అనిపిస్తుంది.
మీ పట్ల నాకు ఇంకా మీదటైనా మీరు మారు మనస్సు పొందాలన్నటువంటి జాలి నాకు వస్తున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే గమనించండి, ఒక వ్యక్తి తన తప్పు తెలుసుకుంటే మారు మనస్సు పొందినట్టు. మీరు ఎంత పెద్ద వాడు ఉంటాడు. ఎలిజా కూడా అంటాడు, నాలాగే ఎవడు లేరా అంటే నీలాగే ఏడు వేల మందిని మిగిలించినారు నాయన అంటాడు. ఈ దేశంలో మీరు ఒక్కరు కాదు, మీలాగే ఏడు వేల మంది ఉంటారు. అందరికీ వాక్యం తెలిసిన వాళ్ళు ఉంటారు. కొందరు బయటపడతారు, కొందరు బయట పడరు. కానీ మీరు మీరు చేసిన తప్పును దిద్దుకోవడానికి మీరు చాలా మందికి డబ్బులు ఇచ్చి చాలా మందితో మాట్లాడించడానికి మొదలు పెడుతున్నారు. మళ్ళీ మీరు వాక్యంను మొదలు పెట్టిరుగా. ఏ వాక్యం? మిమ్మల్ని చేసిన తప్పును సరి చేయగలిగే వాక్యం. సరే, ఒక్కవేళ మొక్కాడనే పెట్టుకుందాం, వాడు మొక్కలే, నయమానైతే మొక్కలేదు, ఒక్కవేళ మొక్కాడనే పెట్టుకుందాం. మొక్కాడన్నా ఆయన ఎవడు? పాస్టరా? ఆయన నీతిమంతుడా? పరిశుద్ధుడా? లేదు విశ్వాసియా? దేవుని ఆలయంలో ఆరాధన చేసేవాడా? ఎవడు వాడు? వాడు ఒక అన్య దేశస్థుడు, ఒక అన్యుడు. అలాంటి వాడు తన రాజా కొరకు వెళుతున్నప్పుడు తన తన తీసుకున్న మొక్కుబడులు కరెక్ట్గా ఉన్నప్పుడు, మీరు ఒక సంఘ కాపరి కదా, అనేకులకు బోధించే బోధకుడు కదా, మీరు నయమాను మాదిరి తీసుకొని వచ్చి సపోర్ట్ తీసుకుని వచ్చి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం తగునా? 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 మీరు ఆన్సర్ చెప్పాలి. ఆన్సర్ చెప్పేది రాదు. ఎందుకంటే మీ యొక్క అన్ని విధమైన అక్రమమైన ఉపదేశం ఈరోజు తేటపరచబడ్డాయి. హృదయం యొక్క నింపుదల బయట నోరు మాట్లాడుతుందంట. మీ హృదయంలో ఇన్ని రోజులు అబద్ధ ఉపదేశం ఉన్నట్టున్నది, దాన్ని మీరు బయటపడే సమయం వచ్చింది. మీ కథం, మీ వాక్యంలో ఉన్న ఉపదేశంలో ఉన్న అన్ని విధమైన సమస్యలు బయటపడ్డాయి. యేసే దేవుడు, తండ్రి దేవుడు ఎంతనో యేసు దేవుడు అంతనే. యేసు దేవుడు కాబట్టి ఆ దేవుని వెంబడించిన వారు ఎవరు ఇట్లా మాట్లాడరు. అన్ని మతాలు కావాలంటే మీరు అన్ని మతాల్లో కలిసి ఉండండి, అందరితో కలిసి ఉండండి, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి. మీరు సొంతంగా రక్షించిన సంఘమును మీరు మాట్లాడి దిద్దుకోండి, దాన్ని ఆన్లైన్లో పెట్టకండి. మీ ద్వారా అనేకులు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది రాక తప్పదు, కానీ ఎవడు చేత వస్తుందో వాడికి అయ్యో అయ్యో అయ్యో. మా సంఘంలో కూడా మీరు చేసిన ఇంటర్వ్యూ చేత నష్టం జరిగినాయి. మా సంఘంలో కొంత డిస్టర్బ్ అయ్యారు. దాన్ని పెట్టుకుని చాలామంది కొత్తగా రక్షించబడుతున్నటువంటి వారును వెనక తీసుకుంటున్నారు నీ వల్ల, కేవలం నువ్వు ఇచ్చిన ఇంటర్వ్యూ వల్ల. నీకు చేత కాకపోతే మూసుకుని కూర్చోవాలి. అర్థమైతే మాట్లాడాలి, అర్థం అవ్వకపోతే కాము కూర్చోవాలి. కానీ అర్థమైనది మాట్లాడి, అర్థం కాని కూడా మాట్లాడి, ఇప్పుడు అర్థం కాని కానీ మాట్లాడి తప్పు పట్టారు సార్ అని చెప్పి ఇప్పుడు వాక్యం తీసి నయమానుతో మిమ్మల్ని పోల్చారు చూడండి. ఇప్పుడు అర్థమైంది మీరెవరు. మీరు క్రైస్తవుడు గారు, మీరు పాస్టర్ కూడా పనికిరారు, మీరు భయంకరమైన ఉగ్రవాది లాంటి దేవుని దృష్టిలో ఒక ఆత్మీయ తీవ్రవాది.
దేవుడు రాజ్యం కూల్చడానికి బయలుదేరిన గ్యాంగ్లో మీరు ఒకరు. అందుకాబట్టి నేను అనుకుంటున్నా, యెహోవా విట్నెస్ సంబంధించిన వారు ఇటువంటి పనులు చేస్తారు. మీరు కూడా ఆ బృందం నుంచే వచ్చారని నేను నమ్ముతున్నా. ఎందుకంటే వారు దేవుని కుమారుడే అంటారు యేసును, దేవుడు అన్నారు. మీరు మాటలు చూస్తే కూడా అలా అలాగనే ఉంది. దేవుడు అనేటువంటి వ్యక్తి, యేసుక్రీస్తు దేవుడు అని భావించిన వ్యక్తి ఎవరు కూడా ఇట్లా వచ్చి మాట్లాడరు. యేసే దేవుడు. ఈ ప్రపంచానికి ఆకాశం, భూమి, సముద్రం సృష్టించిన యేసు తప్ప ఈ ప్రపంచంలో వేరు దేవుడు లేడు. దేవుడు వేరు, దేవతలు వేరు, గాడ్ వేరు, గాడ్స్ వేరు. చిన్న సత్యం అర్థం చేసుకోండి బ్రదర్. ఇంకా మీదటన మారు మనసు పొందడానికి ప్రయత్నం చేయండి. మీ మారు మనసు కాలం ఈ కాలంలో తగ్గకపోతే మీకు, మీరు నమ్ముతున్నారు హిందూ ఐదీగం, దానిలో ఒక మాట ఉంటుంది తెలుసా, ఏడున్నర సంవత్సరం శని పడితే తిరిగి లేవరంట. ఆల్రెడీ శని పట్టింది, స్టార్ట్ అయింది. జాగ్రత్తగా ఉంటే మంచిది, లేదంటే ఇంతకాలం కట్టిన రాజ్యం కూలిపోతుంది. ఇప్పుడైనా పర్వాలే, బహిరంగ వచ్చి నేను వాక్యం ద్వారా మాట్లాడినది ఏదైనా ఉపదేశంలో తప్పు నన్ను క్షమించండి, దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుతున్నా అంటే అందరూ కూడా క్షమించి మిమ్మల్ని గొప్పవారుగా వేయించుకుంటారు. ఎవరు కూడా తప్పు చేయని వారు లేరు, క్షమాపణం కోరువారు లేరు, క్షమాపణం కోరితే క్షమించకుండా అపగసించేవారు ఎవరు లేరు. మీ పట్ల నమ్ముతున్నా, మంచి బోధకుడుగా ఉన్నా నమ్మినా, కానీ మీరు అనే మాట నాకు చాలా బాధ అనిపించింది. నయమాను విషయంలో మీరు చెప్పిన మాట చాలా చాలా బాధ అనిపించింది. అందుకాబట్టి యూట్యూబ్లో వచ్చిన కలుపులు తీసే సందేశం రెండు సంవత్సరం తీయలే. తమిళనాడులో చాలామందికి తీసిన, ఆంధ్ర తెలంగాణలో వద్దు అనుకున్నాం. తీయాలని ఆశపడితే కంటిన్యూషన్ మీరు దీన్ని ఆపకపోతే, మీరు వాక్యం తారుమారు చేస్తే మీ కలుపును కూడా తీయడం మొదలవుతుంది. వాక్యం ద్వారా మాత్రమే. వాక్యం ద్వారా ఫైట్ చేద్దామంటే రండి చూసుకుందాం. దేవుని వాక్యంలో ఉండి ఒక మాట చెప్తున్నా, యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం అంటుంది, మీలో అనేకులు బోధకులు అవకురి, ఎందుకంటే అనేకులు కఠినమైన శిక్ష పొందుతారని. మీలాంటి అనేక బోధకులు వద్దు దేశానికి, ఎందుకంటే మీలాంటి వారు కఠినమైన శిక్ష పొందడానికి వచ్చారు. లేదా వాక్యం తారుమారు ఎప్పుడైతే నయమానుతో మీరు దిగిపోయారో మీరు పాస్టర్గా పనికి రారు. దేవజనుడు అనేది ఎలిసా, ఎలియా నయమాను స్వస్థపరచబడడానికి వచ్చిన వ్యక్తి. నీ దగ్గర వచ్చే విశ్వాసి ఆ మాట చెప్పినా ఒప్పుకోవచ్చు, కానీ నువ్వు చెప్పినావు చూడు, దేవుడు క్షమించాడు. చాలా జాగ్రత్తగా ఉండాలా. యా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం, సత్యమును గ్రహించుదురు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మార్చును. దేవుడు మిమ్మల్ని సత్యము నడిపించుదును గాక. Praise the Lord.